హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కనే. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే ఎక్కడుందబ్బా అని అనుకుంటున్నారేమో, నేనైతే పిల్లల దగ్గరికి అయితే వచ్చానంటే హాస్టల్ దగ్గరికి. చూడండి పేరెంట్స్ మీటింగ్ కాబట్టి వచ్చాను. చూడండి లోపలికి వెళ్ళి అయితే పిల్లల్ని అయితే మీకైతే చూపిస్తాను, వాళ్ళ సంతోషం ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. వెళ్దాం బండి. నుగ్గులు బలేసిరేలే చూడండి ఫ్రెండ్స్, అయితే నుగ్గు అయితే చాలా బాగా పెట్టారు.
నువ్వు వచ్చిన మొగ్గది.
మేం కాదు, ఇక్కడ స్కూల్లో ఉన్న వాళ్ళు వేశారు. చూడండి చూడండి మా ఊరు పిల్లలు అయితే చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడైతే. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనమైతే మామూలుగా వచ్చే ఇక్కడైతే సెలవులు అయితే లోపలికి ఇన్వాల్వ్ ఉండదు. చాలా బాగుంటుందండి స్కూలు, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ హాస్టల్. అందుకే మేమైతే పిల్లల్ని అయితే ఇక్కడైతే చేర్చాము. మీ పిల్లలు కూడా ఉంటే ఇక్కడైతే చేర్చండి, చాలా బాగుంటుంది. ఇంగ్లీష్ మీడియం అయితే చెప్తున్నారు ఇక్కడ. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనమైతే హాస్టల్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి స్కూల్ పేరు స్కూల్ అండి, ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి లోపల, చాలా చాలా అంటే చాలా వరకు చాలా బాగుంటుంది. చూడండి ముగ్గులు పిల్లలు ఎలా వేసారో
Welcome to my school.
చూడండి, పిల్లలు ఎలా చెప్తున్నారో. Welcome welcome welcome. చూడండి ఫ్రెండ్స్, పిల్లలైతే ఎలా ఉన్నారో చాలా బాగా అయితే రెడీ అయ్యారు. పేరెంట్స్ డే కాబట్టి, పేరెంట్స్ డేనా పేరెంట్స్ మీటింగా,
Mega parents day.
Mega
Parents teachers day.
teachers day. చూడండి పిల్లల దగ్గరికి అయితే వచ్చేసాను. వెళ్దాం పండి పిల్లల దగ్గరికి. పిల్లలైతే welcome welcome అని welcome అయితే చెప్తున్నారు. Thanks.
Meeting.
ముగ్గులు పోటీ వెళ్దాంలే. ఇక్కడైతే మనం ఎక్కడ వెళ్ళినా కానీ ఇక్కడ ఇలాగైతే రాసి అయితే ఇలా వెళ్తూ ఉండాలి. పిల్లల దగ్గరికి వెళ్ళాలంటే మనం ఇలాగైతే రాయాలి. ఏమి రెడీ బాగుండవా?
నా పేరు అమ్మాయి.
ఫ్రెండ్స్ మన పాప అయితే రాలేదు, నాకైతే ఇంకా అక్కడైతే మీటింగ్లో ఉందంట. మేడం గారిని అడిగి వస్తుంది. ఇక్కడైతే మీటింగ్ అయితే అరేంజ్ చేశారు.
లక్ష్మి.
చూడండి ఫ్రెండ్స్, మన మహి అయితే సంతోషం చూడండి ఎలా ఉంటుందో.
10 నిమిషాలు ఉన్నాక అయితే అందరు వస్తారు. ఇప్పుడు ఎవరు ఉన్నారు రా?
నువ్వు కూర్చుందిరా అమ్మా.
అమ్మో తల్లి మహి, అమ్మ మహి, ఎంత చూడ మహి, ఇక్కడ చూడమ్మా. హాయ్ చెప్పు మన వాళ్ళకి, హాయ్ చెప్పు అమ్మమ్మ, చెప్పమ్మా. చూడండి ఫ్రెండ్స్, మహి అయితే వచ్చింది. దాకుందా చూడండి ఫ్రెండ్స్, మనమైతే మీటింగ్కి అయితే రన్ అయితే అయ్యాము. చూడండి,
మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి డిఎం మేరీ సలోమి గారు మన పాఠశాలకు అవసరమైన మౌలిక సదుపాయాలు మరియు చేపట్టవలసిన కార్యక్రమాలు.
పేరెంట్స్ మీటింగ్కి అయితే వచ్చాము. మీటింగ్ అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. చూడండి.
గౌరవనీయులు సహృదయులైనటువంటి పెద్దలందరికీ కూడా నా శుభాశీస్సులు. మనందరము కూడా ప్రతిరోజు అసెంబ్లీలోనూ ప్రతిరోజు మీటింగ్లో చెప్పుకుంటున్నాము ఈ mega PTA, mega parents teachers meeting. మరి ఇది గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఇంతకు ముందు మనకందరికీ కూడా, మీరు కూడా దాదాపుగా పేరెంట్స్ మీటింగ్కు చాలా మీటింగ్స్కు ప్రతి టర్మ్లో కూడా, టర్మ్ అన్నట్లయితే సెలవులలో పిల్లల్ని తీసుకొని పోయేటప్పుడు దసరా సెలవుల తర్వాత సంక్రాంతి సెలవులకు తీసుకుపోయే ముందు, దసరా సెలవులకు ముందు, అప్పుడైతే మనం ఒక గంట అటో ఇటో మనం చూసుకొని ఆ స్కూలుకు వారి పరిస్థితులకు అనుగుణంగా, టయాలకు అనుగుణంగా నేను మీటింగ్ నిర్వహిస్తున్నాను. ఎందుకు ఈ మీటింగ్ ఈ విధంగా నిర్వహించారు అన్నట్లయితే, దాదాపు మీరు పేరెంట్స్ అంతా చూసుంటారు. మనకు 9 నుంచి 9:30 వరకు ఇన్విటేషన్ ఆహ్వానం, మిమ్మల్ని పలికిన ఆహ్వానం పలికిన వెంటనే దాదాపుగా 9:30 నుంచి 11 వరకు గంటన్నర దేంట్లో గడపమమ్మా? మీరు పేరెంట్స్ కొంతమంది లేటుగా వచ్చిన వాళ్ళు సరే.
సర్పంచ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఈ పాఠశాల టీచర్లకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా నా నమస్కారం. ముఖ్యంగా పిల్లలకు. మీకు అందరికీ ఒక విషయం చెప్పేది ఏంటంటే మా, నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, చాలా బాగా ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇచ్చాం, అన్నీ చూసాము. కానీ ఇప్పుడు టీచర్ గారు చెప్పినట్టు ఈ పాఠశాల యొక్క అభివృద్ధి గురించి చాలా ఉంది. ప్రిన్సిపల్ మేడం గారు చెప్పినట్టు ఒక పాఠశాల అభివృద్ధిగా ఎక్కువగా మంచి పేరు సంపాదించుకోవాలి అంటే అది పిల్లల చేతుల్లోనే ఉంది. ఎంత ఎక్కువ పర్సంటేజ్ పాస్ అయితే పలానా స్కూల్లో ఇంతమంది పాస్ అయ్యారంట, ఇంతమంది డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చారంట, ఇంతమంది డిస్ట్రిక్ట్ సెకండ్ వచ్చినారంట అనేది ప్రతి ఒక్కరు అనుకుంటారు.
రాబోయే తరాల్లో కూడా ఒక విషయం మీకు, తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అంటే తల్లి తండ్రి తర్వాత గురువుకు స్థానం ఇచ్చి దైవాన్ని అంటే దైవం చేరులో పెట్టారు, దేవుడు లాస్ట్ వస్తారని చెప్పి అడగచ్చు. అట్లా కాదు, వీళ్ళ ముగ్గురు కనపడే వాళ్ళు, కనపడని దైవము వీళ్ళ ముగ్గురిని కాపాడుతూ ఉంటుంది. వాళ్లకు ఒక మంచి స్థానం ఇచ్చి దేవుని స్థానం ఇచ్చినారు కాబట్టి తల్లి తండ్రి గురువుకు వాళ్ళను చాలా మర్యాదపూర్వకంగా పిలవాలి, నమస్కరించుకోవాలి, వాళ్ళు చెప్పింది శ్రద్ధగా వినాలి. మా పాత రోజుల్లో ఎలా ఉండేదంటే, స్కూల్కి పంపించినాక వాడు చదువుకున్నాడు, వచ్చినాడు, ఇంట్లో హోంవర్క్ చేసి మాత్రమే ఉంటున్నాయి. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ను మీ పక్క వాళ్ళకైనా సరే చెప్పి శారీరకంగా గట్టిగా ఉంటేనే చదువు పరంగా కూడా గట్టిగా ఉంటారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేసుకోండి, ఇప్పుడు అంతా ప్రైవేట్ స్కూల్స్ చదివిన వాళ్ళు ఇంజనీర్లు అయిపోయి అమెరికా పోయి ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు పిల్లలైతే డ్యాన్స్ అయితే స్టార్టింగ్ అయితే చేశారండి. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారో. చేసే ముందు మీకైతే చూపిస్తాను, చూసేయండి మన వీడియోలో. ఫ్రెండ్స్, మీటింగ్ అయితే ఇక్కడైతే అయిపోయింది. మనం వచ్చేసి ఏంటంటే భోజనం అయితే చేయాలి. భోజనం చేసిన తర్వాత మీకు ఒకసారి అయితే పిల్లలు ఎలా ఉన్నారా అని అయితే ఒకసారి చూపిస్తాను, చూసేయండి. అక్క మీది ఎవరుకా? చూడండి ఎక్కడెక్కడ నుంచి అయితే పిల్లల్ని అయితే ఇక్కడైతే వదిలిపెట్టారు. ఏ ఊరు? ఆత్మకూరతలనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన ఆడపిల్లకైతే చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది చదువుకోవడానికి. బాగున్నాం. మీటింగ్ అయిపోయింది, నా భోజనం చేసేది తీసుకోండి. మా కోడలు, కోడలు ఫ్రెండ్స్, కోడలు చూడండి ఎలా ఉందో కోడలు. మే గౌరీ హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, మన వాళ్ళకి చెప్పు హాయ్ అని చెప్పు. చూడండి ఫ్రెండ్స్, ముందు వచ్చినందుకు ఈ అమ్మాయి ఏటీఎం అంట, తొక్కంట, వేరే లేట్ చేసి పెట్టింది.
నేను ముగ్గులు పోటీ ముగ్గులు వేసేటప్పుడే వచ్చేసేసిన.
మళ్ళీ ముగ్గులేలా నెక్స్ట్ రాదన్నవా?
నేను వేయలే, నేను నాకు రాదని.
చూడండి ఫ్రెండ్స్, మా వదిన అయితే నుగ్గుల పోటీకి అయితే వచ్చిందంట, కానీ నాకు రాదని చెప్పి నిలబడి భోజనం టైంకి అయితే లేచాము. భోజనం తిని మనమైతే ఇంకా ఊరికైతే వెళ్తాం ఫ్రెండ్స్. మీటింగ్ అయితే అయిపోయింది. మీటింగ్ అయితే బాగా చెప్పారు మేడం వాళ్ళు. మన గురించి, మన పిల్లల గురించి చాలా బాగా ఉండాలి, బాగా పంపించాలి పిల్లల్ని స్కూల్కి. మీరైతే ఇంటి దగ్గరికి పంపించండి అమ్మా. ఎక్కువ శాతం మా దగ్గరనే మీ పిల్లలు ఉండేది, మీ కాడ తక్కువ ఉంటారు, సెలవులకి మాత్రమే ఉంటారు. కాబట్టి పిల్లల్ని అయితే మా దగ్గరికి చేర్చాలి మీరు అని చెప్పారు మేడం వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మా మహి చూడండి ఎలా ఉందో, నా ఎత్తుంది ఫ్రెండ్స్, నా బిడ్డ చూడండి ఎలా ఉందో. చూడండి, ఇప్పుడు మనమైతే భోజనానికి అయితే వెళ్తున్నాము. భోజనం ఏమేమి వంట చేశారా అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు భోజనం అయితే రెడీ చేశారు సార్ వాళ్ళు. చూడండి మేడం వాళ్ళు, చూడండి అంతా పేరెంట్స్ అయితే భోజనానికి అయితే వచ్చారు. చూడండి ఎలా చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా మరిది అయితే వచ్చాడు. ఎందుకు పెడుతున్నావు అటుకోండు అబ్బే ఓలేసు, ఆ విధంగా కూడా తింటావు అటుకోండు నువ్వు. ఏం మాట్లాడడం లేదే, చేపలు ఎన్ని ఉన్నా ఏం కదా.
చీరలు వేసుకోమ్మా, చీరలు తెచ్చి అది ఉన్నాయి కదా, అడగపోయినా.
మేడం బాగున్నారా మేడం?
నేను ఫోటో తీసుకుంటావా? నాకు కాదు, నువ్వురా. కాదు, ఏదో కాదు, ఇద్దరికి కాదు తీసుకోకుండా
నిన్ను పో, నేను తీస్తా పో.
మేడం వీడియో తీసుకుంటా మేడం, కొంచెం పెట్టండి మేడం.
ఒక్కరికి కాదు.
వీడియోనా ఇది?
వీడియో తీసుకుంటున్నాం
వీడియోనే తీసుకుంటావా?
వీడెందుకు ఫోటో భలే పెట్టిలే యూట్యూబ్, నన్ను కూడా తీసుకోపోయి పెడతాదేమో.
ఓయమ్మా,
మేడం. మేడం అడ్డంగా తినండి మేడం,
అడ్డంగానా?
కనిపిస్తుందా మేడం?
ఓకే. ఆ, ఆ,
ఇక్కడైతే
ఆ, ఆ. <laughs> ఓకే,
అంటే కాదు, కూడా సరిపోకుండా
మీ ప్రిన్సిపల్ మేడం.
Principal madam.
ఆ, ఓకే. <laughs> అదిగో మీ హిందీ మేడమా ఆమె?
కాదు. నువ్వు యూట్యూబ్ పోయి నిన్ను కూడా నేను కొయ్యాలన్నమాట, చాలా నాకు కోసినట్టుగానే. ఫోటో తీయే, ఫోటో తీసుకో ఒకటి.
అది ఆఫ్ చేసి ఫోటో ఇది తీస్తా.
ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికైతే అదే ఏం function mega parents teachers day చూడండి
Mega parents teachers day. Mega parents teachers day.
ఫంక్షన్కి అయితే వచ్చాము ఇక్కడికి మేము. మేడం వాళ్ళైతే చాలా బాగా అయితే చూసుకున్నారు, చాలా బాగా అయితే పలకరించారు మమ్మల్ని. పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడన్నా మనకు మన సంబంధించిన ఆడపిల్లలు ఎక్కడన్నా ఉంటే తీసుకొచ్చి ఈ స్కూల్ అయితే చేర్చండి, చాలా బాగుంది స్కూలు. చూడండి ఫ్రెండ్స్, పిల్లలతో అయితే నేనైతే ఇలాగైతే సంతోషంగా ఉన్నా ఈరోజు. చాలా బాగున్నారు పిల్లలు. మా మహి చూడండి, మహి ఫ్రెండ్ ఇక్కడ మన వాళ్ళు చూడండి ఎలా ఎలా ఉన్నారు పిల్లలు, చాలా బాగున్నారు. పిల్లల సంతోషం, మనం ఏదేమైనా కానీ పిల్లల కోసమే కదండి మనం ఎంత పోరాడేది చేసేది మొత్తం పిల్లల కోసమే. అందుకు కాబట్టి నేనైతే పిల్లల దగ్గరికి అయితే వచ్చాను, పిల్లల్ని చూసుకున్నాను, పిల్లల సంతోషం చూశాను. చూడండి ఎలా ఉన్నారో. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.